V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మండలానికి సంబంధించిన చిలువూరు గ్రామంలో భారీ యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్ సంబంధించి ముగ్గురు తీవ్రంగా గాయపడ్డట్టు తెలుస్తుంది. ఆ ముగ్గురు ఇంతవరకు బతికిరో చనిపోయారో కూడా తెలియదు మనకు వాస్తవానికి. అందరైతే చనిపోయినా అనుకుంటే అంత అంతగానే గాయాలైనాయి. అయితే ఆటోకి సంబంధించిన వ్యక్తి మన చిలువూరు గ్రామానికి చెందిన వ్యక్తి, మా యొక్క గ్రామానికి సంబంధించిన వ్యక్తి ఆటో బతుకుదెరువు కోసం ఆటో వేసుకొని వస్తుంటే ఒక గవర్నమెంట్ వెహికల్ బస్సు ఏదైతే ఆర్టీసీ బస్సు ఉందో ఆ ఆర్టీసీ బస్సు దాన్ని తాకడం జరిగింది. అది ఉన్న స్పీడ్ కి ఆటో ఉన్న ముగ్గురు కూడా తీవ్రంగా గాయపడ్డారు. డ్రైవర్ కూడా విపరీతంగా గాయాలైంది. అయితే విషయం ఏంటంటే ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏదైతే కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఉందో ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు అంత పెద్ద ఊరు చుట్టుపక్కల పది గ్రామాలకు సంబంధించిన ప్రజలు వచ్చి అక్కడనే ఆగుతారు, అక్కడనే బస్సు ఎక్కాలి. వాస్తవానికి వాడు ఏం చేస్తుండు, ఇక్కడ స్టాప్ లేదు. ఇక్కడ స్టాప్ లేని కారణంగా ఏం చేస్తుందంటే ఎక్కడ బస్సు ఆగద్దని చెప్పి ఆపుతుంటే కూడా ఇక్కడ ఒక సర్వీస్ రోడ్ ఏదైతే ఉందో సర్వీస్ రోడ్ అరవై డెబ్బై స్పీడ్ పోతుంది. ఇక్కడ నుంచి స్కూల్ పిల్లలు బస్సు ఆపకపోతే స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ వాళ్ళు ఇక్కడ ఇక్కడ నుంచి కాలేజ్ వెళ్ళాలంటే జోపేటు ఇరవై కిలోమీటర్ వెళ్ళాలి. ఆ ఇరవై కిలోమీటర్ వెళ్ళాలంటే వాళ్ళు ఇంచుమించు సుమారుగా మూడు కిలోమీటర్ నడుస్తున్నారు. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ నడిచి అక్కడ బస్సు ఎక్కుతున్నారు. వృద్ధులు ఉన్నారు, ముసలి వాళ్ళు, వాళ్ళకి ఎక్కడ అలాగే బస్సు ఎక్కడం అంటే మనకు ఫ్రీ బస్సు పెట్టిరు. ఈ ఫ్రీ బస్సు పెట్టిన వల్ల ఉపయోగం ఏముంది ఆగని బస్సుకు? కాబట్టి ఈ యాక్సిడెంట్ సంబంధించిన స్పీడ్ బ్రేకర్ ఎంత ఏర్పాటు చేయాలి, ఖచ్చితంగా స్టాప్ కూడా ఏర్పాటు చేయాలి. స్టాప్ లేని కారణంగా విద్యార్థులు కానీ వృద్ధులు కానీ వర్కర్ పని ఎవరైతే పని చేసుకో బతుకు తెరువు కోసం పని చేసుకుంటారో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చాలా ఇబ్బంది పడుతూ వెంటనే దీనిపైన ప్రభుత్వం యాక్షన్ తీసుకొని స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేసి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి ఈ ఇప్పుడు ఈ సందర్భంగా మేము మనవి చేస్తాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.